వార్డ్స్కి బౌండరీస్ ఫిక్స్ అయ్యి 2019లో వార్డ్కి బౌండరీస్ ఫిక్స్ అయ్యి, యాజ్ పర్ స్టేట్ గవర్నమెంట్ ప్రకారము ప్రతి వార్డులో 1800 ఓటర్స్ ఉండాలని అది స్టేట్ గవర్నమెంట్ నుంచి గెజెట్ ఉంది. ఆ 1800 ఓట్స్ ప్రకారము ప్రతి 36 వార్డ్స్కి బౌండరీస్ ఫిక్స్ చేసి ఓటర్ లిస్ట్ తయారు చేసిండ్రు అప్పుడు. దానికి ఇప్పుడు ఏం చేసిండ్రంటే ఆ బౌండరీస్ని మొత్తం లేవా చేసిండ్రు. ఆ బౌండరీస్ని తీసేసి ఎన్టీఆర్ కాలనీ ఓట్స్ షైపూర్లో కలిపిండ్రు, షైపూర్ ఓట్స్ తీసుకొని పోయి ఇక్కడ గొల్లచూరిలో కలిపిండ్రు, పాత తాండూరుని ఒక వార్డులో తీసుకొని పోయి ఇక్కడ కలిపిండ్రు. అప్పుడు అంటే డిలిమిటేషన్ ఉండే, గవర్నమెంట్ నుంచి గెజెట్ వచ్చిండే, జీఓ వచ్చిండే, బౌండరీస్ ఫిక్స్ చేసి చేయమంటే చేసిండ్రు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ లేదు, జీఓ లేదు, గెజెట్ లేదు. మళ్ళీ బౌండరీస్కి మీరు తీసేసి వేరే వార్డ్కి ఓట్స్ ఇక్కడ ఏ అథారిటీ పైన యాడ్ చేసిండ్రు? దానికి క్లారిటీ ఉండాలి కదా. ఇప్పుడు వేరే వార్డుల నుంచి ఈ వార్డులో వచ్చిండ్రు. ఇప్పుడు ఈ వార్డ్ నెంబర్ 25 ప్రభాకర్ గౌడ్ వార్డు ఉంది. అతన్ని తీసుకుని పోయి వార్డ్ నెంబర్ 26 ఓటర్స్ మొత్తం దగ్గర దగ్గర 500 కలిపిండ్రు. మళ్ళీ ఏ అథారిటీ పైన కలిపిండ్రు? అది ఒక క్లారిటీ ఉండాలి కదా. ఇది ఎందుకు జరిగిందంటే మన టౌన్ ప్లానింగ్ గారు మన ఉన్నారు కదా, టౌన్ ప్లానింగ్ టీము, అది యాక్చువల్గా ఫీల్డ్ పైన పోలేరు, అక్కడ బౌండరీస్ చూడలేరు, అది చేయలేరు. కూర్చున్న దగ్గర State Government Election, State Election Commission నుంచి వచ్చింది, దాని ప్రకారం చేసేసిండ్రు. దీంట్లో చాలా తప్పులు ఉన్నాయి. ఎంత తప్పులు అంటే 36 వార్డ్స్ ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు ఆశావాదులు ఉన్నారో అందరూ ఇబ్బంది పడుతున్నారు దీంట్లో. ఎందుకంటే ఇప్పుడు ప్రభాకర్ వాడు వేరే వాడికి దానికి సంబంధమే లేదు, ఆయన పోయి ఇప్పుడు కలవలేడు, వాళ్ళకి కూడా కలిపిండ్రు. ఇప్పుడు ఆయన కాంటాక్ట్ చేయాలంటే ఆయన ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు.